అస్మద్గురుభ్యో నమః. సత్యపురుషుడు అసంఖ్య బ్రహ్మాండాలు సత్యలోకము మొదలగు వాటిలో కలడు. మరియు బ్రహ్మ యొక్క 21 బ్రహ్మాండాలు మరియు పరబ్రహ్మ యొక్క 7 సంఖ బ్రహ్మాండాలకు కూడా ప్రభువు అయినాడు. అంటే మాలిక్, యాజమాని అయినాడు. అనగా పరమేశ్వర్ కబీర్దేవు సమూహం యొక్క ప్రభువు అయినాడు, కుల్కా మాలిక్ అయినాడు. శ్రీ బ్రహ్మ గారికి, శ్రీ విష్ణువు గారికి మరియు శ్రీ శివ గారికి 4 4 భుజాలు కలవు మరియు 16 కళలు కలవు. దుర్గాదేవికి 8 భుజాలు మరియు 64 కళలు కలవు. బ్రహ్మకి 1000 భుజాలు మరియు 1000 కళలు కలవు మరియు 21 బ్రహ్మాండాలకి ప్రభువు పరబ్రహ్మకి బ్రహ్మాండాలకు ప్రభువు కదా అతను. అలాగే పరబ్రహ్మకి 10,000 భుజాలు కలవు మరియు 10,000 కళలు కలవు మరియు 7 సంఖ బ్రహ్మాండాలకి ప్రభువు కదా అక్షరపురుషుడు. పూర్ణ బ్రహ్మ అక్షరపురుషుడు అనగా సత్యపురుషుడికి అసంఖ్యాక భుజాలు మరియు అసంఖ్యాక కళలు కలవు. మరియు బ్రహ్మ యొక్క 21 బ్రహ్మాండాలు మరియు పరబ్రహ్మ యొక్క 7 సంఖ బ్రహ్మాండాలతో పాటు అసంఖ్య బ్రహ్మాండాలకు ప్రభువు. ప్రతి ఒక్క ప్రభువు తన అన్ని భుజాలను కుదించుకొని కేవలం 2 భుజాలు కూడా ఉంచుకోగలరు మరియు ఎప్పుడు పడితే అప్పుడు అన్ని భుజాలను కూడా ప్రకటించుకోగలరు. పూర్ణ పరమాత్మ పరబ్రహ్మ యొక్క ప్రతి ఒక్క బ్రహ్మాండంలో కూడా వేరొక స్థానాన్ని తయారు చేసుకొని వేరే రూపంలో రహస్యంగా ఉంటాడు. ఎలా అర్థం చేసుకోవాలంటే మనము ఒక తిరిగే కెమెరాను బయటకు పెట్టేస్తారు మరియు లోపల టెలివిజన్ పెట్టేస్తారు. టీవీ పైన దృశ్యం కనిపిస్తుంది మరియు టీవీని బయట పెట్టి లోపల కెమెరాని బిగించుతారు. అందులో కేవలం లోపల కూర్చొని ప్రతినిధుల చిత్రం కనిపిస్తుంది. దాని వలన పని వాళ్ళందరూ అప్రమత్తంగా ఉంటారు. అదే అండి సీసీ కెమెరా, సెల్యులాయిడ్ కెమెరా ఉంటుంది కదా, ఒక చోట చిన్నదిగా బిగిస్తారు. అక్కడ నుండి ఇక్కడ టీవీలో చూసుకుంటారు. అక్కడ వాళ్ళు ఏమేమి చేస్తారు అవన్నీ కూడా మనకు ఈ టీవీలో దృశ్యం రూపంలో కనపడుతుంది కదా, ఎక్కడ వాళ్ళు ఏమేమి చేస్తున్నారు. ఆ విధంగా వీరు ఒక లోకాన్ని సృష్టించుకొని ఏ ఏ లోకంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అనే విషయాలను వీరు చక్కగా తెలుసుకోగలరు అనే విషయము చెప్పబడింది. అది ఉదాహరణకు మనకు టీవీ సీసీ కెమెరాను ఎగ్జాంపుల్గా ఇచ్చారు. ఈ విధంగా పూర్ణ పరమాత్మ తన సత్యలోకంలో కూర్చొని అందరినీ నియంత్రించి ఉండినారు. మరియు ప్రత్యేక బ్రహ్మాండంలో కూడా సద్గురు కబీర్దేవు విద్యామానులై ఉంటారు. ఎలా అంటే సూర్యుడు దూరంగా ఉంటూ కూడా తన ప్రభావాన్ని మిగతా లోకాల్లోకి కూడా ఉంచుతారు, ప్రసారం చేస్తారు కదా, ఆ విధంగా అన్నమాట. మరి యొక్క సంచికలో మనము పవిత్ర అథర్వణ వేదంలో సృష్టి రచన యొక్క ప్రమాణం గురించిన విశేషాలను తెలుసుకుందాం. అథర్వణ వేదంలో కూడా ఈ సృష్టి రచన యొక్క విశేషాలను ఏ విధంగా చెప్పబడింది ప్రమాణపూర్వకంగా అనే విషయాన్ని తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.